Good morning friends, S S G D medical అయిపోవడం జరిగింది. అసలు జీడీ మెడికల్లో ఎంతమంది క్లియర్ చేస్తారు అనే దాని గురించి ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు వచ్చే ఫోర్స్ ఎన్ని, సిఆర్పిఎఫ్ కానీ బీఎస్ఎఫ్ లేకపోతే సిఐఎస్ఎఫ్, మీ కట్ ఆఫ్ అనేది ఎక్కడికి కట్ అవుతుంది, ఐటీబీపీ కానీ అవి ఫోర్స్ ఎట్లుంటాయో నేను చెప్తా. ఆల్రెడీ నేను డ్యూటీ చేస్తున్నాను కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను క్లియర్ చేస్తాను. నిన్న ఒక తమ్ముడు మెసేజ్ చేయడం జరిగింది, అన్న నాది ఇట్లా రీమెడికల్ పడింది ఎట్లా అనేసి. రీమెడికల్ పడితే ప్రాబ్లం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మీరు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటాయి. కాకపోతే నేను చెప్పినట్టు ఓన్లీ అరిసెమలు అంటారు కదా, ఫైల్స్ వచ్చిన వారికి మరియు వీళ్ళు ఒక్కలే చాలా ప్రాబ్లం, అంటే ఫిట్ కానికి. మిగతా అసలు ఏం ప్రాబ్లం లేదు, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీరు ఫిట్ అవుతారు. ఖచ్చితంగా నాక్ నీస్ ఉన్నవారు మాత్రం వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళండి. మా మా బ్యాచ్లో మా ఫ్రెండ్ ఉంటుండే, అతనికి వాళ్ళు ఫోన్ చేస్తేనే వెళ్ళిండు. అంటే అది ఫిక్స్ అయిపోయిండు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నాక్ నీస్. కాకపోతే ఆ మెడికల్ బోర్డు వాళ్ళు ఫోన్ చేసి మరీ రమ్మని పిలిపించుకొని మరీ ఫిట్ చేసి మా బ్యాచ్లో. ఒక కలర్ బ్లైండ్నెస్ ప్రాబ్లం ఉంటుంది, చాలా ప్రాబ్లం. ఇక వాళ్ళు మాత్రం ఫిట్ అవ్వడం అంటే అది ఒక రకమైన యుద్ధం చేసినట్టే. మిగతాళ్ళకైతే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంకా డిఫెన్స్ నుంచి మనం చెప్పుకోవడం ఏంటంటే, ఇప్పుడు హండ్రెడ్ డేస్ లీవ్స్ వస్తున్నాయి. వంద రోజులు లీవ్స్ అంటే ఇంతకుముందు ఎయిటీ ఫైవ్ డేస్ వరకు ఉంటుండే, ఇప్పుడు హండ్రెడ్ డేస్ లీవ్స్ వస్తున్నాయి. ఆల్మోస్ట్ అవి సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, మిగతా ఈ ఫోర్స్లకు అన్నింటికి ఆల్మోస్ట్ ఆర్డర్స్ పాస్ అయినాయి. అంటే ఇవన్నీకి ఒక బీఎస్ఎఫ్ తప్ప, బీఎస్ఎఫ్ల స్ట్రెంత్ అనేది అంత లేదు కాబట్టి బీఎస్ఎఫ్ ఇంకా రాలేదు. మిగతా force almost hundred days leaves వచ్చినట్టే. ఇక మీకు ప్రాబ్లం అయితే ఏముండదు ఫ్యూచర్లో. ఈ జాబ్ బెటరే మీరు వస్తే. అయితే ప్రాబ్లం అంటే ఏముంటుంది అంటే, మీకు ఒకవేళ ఇంటికాడ నుంచి ఏమైనా ప్రెషర్ ఉన్నా, లేకపోతే ఏమైనా పోకమన్నా, అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఈ జాబ్కు రార్రి. లేదా ఓకే నేను చేయగలను, లేదు నాకు తక్కువ ఇయర్స్లో జాబ్ వచ్చిందంటే ఇంకా బెటర్. అది నైన్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్లో ఎవరికి జాబ్ వచ్చినా చాలా బాగుంటుంది. వాళ్ళు థర్టీ ఇయర్స్లో ఇంకో టెన్ ఇయర్స్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. అకార్డింగ్ టు ప్రజెంట్ రూల్ ప్రకారం టెన్ ఇయర్స్ వరకు మినిమం జాబ్ చేయొచ్చు. మీ సర్టిఫికేట్ మీకు ఇచ్చేస్తారు. నచ్చలేదంటే టెన్ ఇయర్స్ చేసి వెళ్ళిపోవచ్చు, డబ్బులు కూడా వస్తాయి. అట్లా కూడా ఇది బెటరే ఉంటుంది. లేదంటే నేను పర్మనెంట్గా సిక్స్టీ ఇయర్స్ చేస్తాను అంటే సిక్స్టీ ఇయర్స్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి ఆర్మీ ఆర్మీలో ప్రజెంట్ స్టాఫ్ తీసేస్తున్నారు. ఎందుకంటే మీకు తెలిసిందే, ఆర్మీ అనేది ఫైవ్ ఇయర్స్ అని అందరికీ తెలుసు కదా. అందుకనేసి ఫైవ్ ఇయర్స్ తర్వాత కన్ఫామ్ తీసేస్తారు. అలా అలాగ డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసి పంపించేస్తారు. అది టెన్ ల్యాక్సా ట్వంటీ ల్యాక్సా అనేసి. తర్వాత ఒకవేళ వచ్చిన తర్వాత మీకు ఏం అర్థం కాకపోతే ఆ ఇరవై లక్షలు అనేది అట్లనే అయిపోతాయి. దానికి బదులు ఇప్పుడు ఇది ఎంచుకున్నందుకు ఆప్షన్ మాత్రం బెటరే నేను చెప్పేది అయితే. ఎట్లాగో వస్తుర్రు, వచ్చిన వాళ్ళు వస్తుర్రు కాబట్టి ఒక ఫైవ్ ఇయర్స్ కానీ ఒక టెన్ ఇయర్స్ కానీ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు వచ్చిన తర్వాత కూడా నీకు జాబ్ నచ్చలేదు, ట్రైనింగ్కి వెళ్ళినా కానీ నువ్వు ఫిజికల్గా ఫిట్ ఉంటావు, నీ బాడీ కూడా ఫిట్ ఉంటుంది. అట్లా కూడా నువ్వు ట్రైనింగ్ చేయచ్చు. ఇంకా నీకు నచ్చలేదు, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా జాబ్ వదిలేయచ్చు. అది ఎట్లనో నేను తర్వాత వీడియోలో చెప్తా. మెడికల్లో ఎంతమంది అన్ఫిట్ ఉన్నారు వాళ్ళు ఒకసారి నా వీడియో కింద కామెంట్ పెట్టుర్రి, నేను నేను చూస్తా, చూసుకొని మళ్ళీ వాటిపైన వీడియో చేస్తా. మీ ప్రాబ్లం ఏందో ఒకసారి కామెంట్ పెట్టండి. మీరు ఎట్లాగో డిస్క్వాలిఫై అయ్యారు, దానికి నేను ప్రాబ్లం ఏం లేదు. మీరు మరి ఫిట్ అవుతారా కాదా, మీ కామెంట్ ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిఫెన్స్ పరంగా అడగండి, నేను నేను క్లారిటీగా చెప్పగలను. నీ ఎందుకంటే నేను ఆల్రెడీ నేను డిఫెన్స్లో వర్క్ చేస్తున్నాను కాబట్టి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.